డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, డాక్టర్
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం,
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ప్రపంచ మేధావి, ఆయన నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మరి అందరికీ జ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచించి రాజ్యాంగ భారత రాజ్యాంగాన్ని రాసి ఓటు హక్కు అనే ఆయుధాన్ని ఇచ్చి మరి ప్రపంచ దేశాలను పరిశీలించి మన దేశంలో ఒక అతి గొప్ప రాజ్యాంగాన్ని ప్ర రచించి ఇలా ఓటు హక్కు అనే ఆయుధాన్ని ఇచ్చి ఓటును ఎట్లా సద్వినియోగం చేసుకోవాలనేది ఒక దాని ద్వారా మన రాజ్యాంగం ద్వారా మన హక్కులను మన హక్కులను కాపాడుకోవాలని ఆయన సదుద్దేశంతో ఓటు హక్కును కల్పించిండు. ఆయన ఇవాళ ప్రపంచంలో ఏ దేశ చరిత్ర చూసినా మరి అన్నీ మన భారతదేశానికే అనుబంధంగా మరి పనిచేస్తున్నాయి. మరి ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆయన ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఓర్చి ఇవాళ ఆయన చదువుకొని మరి కనీసం స్కూల్లో ఆయన చదువు రాని చదువుకోకుండా దూరం ఉంచిన చరిత్ర, మరి నీళ్లు తాగదామంటే దూరంకెళ్ళి మీదికెళ్ళి ఆయన నీళ్లు తాగిపించిన చరిత్ర, అటువంటి బాధలు ఓర్చి మరి ఎటువంటి బాధలు అయితే అనుభవించను అటువంటి బాధలు నా సమాజాన్ని అటువంటి బాధలు మా సమాజాన్ని అనుభవించొద్దని ఆయన కష్ట నష్టాలు రాత్రింబవళ్ళు కష్టపడి మరి ఇలా భారత రాజ్యాంగాన్ని రాసి ఆ రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కులు కల్పించి ఆ హక్కులను సద్వినియోగం చేసుకొని రానున్న రోజులలో ఏ బానిసలు కాకుండా రాజ్యులు కావాలన్న జాతి ప్రజలని మరి ప్రపంచ భారతదేశానికి ఎన్ని రోజులైనా ఏ రోజైనా నా జాతి ఒక ప్రధానమంత్రి రాష్ట్రపతి కావాలని ఆకాంక్షించిన మరి గొప్ప మహనీయుడు. మరి ఆయన అడుగుజాడలు నడిచి మరి ఆయన ఆశయాలను ముందుకు తీసుకొచ్చి ఆయన యొక్క జయంతి సందర్భంగా మరి ఆయనకు ఘన నివాళులర్పించి రానున్న రోజులలో ఆయన అడుగుజాడలు నడిచి మనం కూడా ఆ అంబేద్కర్ గారి ఆలోచన ప్రకారం నడుచుకోవాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.